Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree fourth semester Telugu Devarakonda Durgam అనే లెసన్ క్లియర్గా చూద్దాం. ఈ పాఠం డాక్టర్ మూకురాల రామారెడ్డి గారు రాశారు. ఈయన మహబూబ్ నగర్ జిల్లా కల్వకుర్తి సమీపంలోని మూకురాల గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జనవరి ఒకటిన జన్మించారు. వీరి తల్లిదండ్రులు రామలక్ష్మమ్మ, బాలకృష్ణారెడ్డి. మూకురాల రామారెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ తెలుగు చదివాడు. అలానే పిహెచ్డి కూడా చేశాడు. అలానే ప్రైమరీ స్కూల్స్లో ఉపాధ్యాయునిగా జీవితం ప్రారంభమయ్యింది. ఉన్నత పాఠశాలలో ప్రధాన అధ్యాపకునిగా పనిచేశాడు. డిగ్రీ కాలేజెస్లో ఉపన్యాసాలు ఇచ్చేవాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి నలభై ఎనిమిదిలో నిజాం వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నాడు. ఈయన తెలుగు ప్రాచీన కవుల సృజనాత్మక ప్రతిభ అనే అంశంపై పరిశోధన చేసి పిహెచ్డి పట్టా పొందారు. దుందుబి అనే మాసపత్రికకు సంపాదకత్వం వహించాడు. రేడియోలో ఎన్నో ప్రసంగాలు చేశారు. హైదరాబాద్ తెలుగు అకాడమీలో ఉప సంచాలకునిగా బాధ్యతలు వహించారు. ఆ సమయంలో తెలుగును అధికారిక భాషగాను మాధ్యమ భాషగాను మలచడంలో రెండు దశాబ్దాలకు పైగా కృషి చేశారు. అలానే ఈయన ఎన్నో ఉత్తమ గ్రంథాలను రూపకల్పనలో ప్రముఖ పాత్ర పోషించారు. అలానే తెలుగు, సంస్కృతం, ఉర్దూ, ఇంగ్లీష్, హిందీ భాషల్లో మంచి పాండిత్యం గలవారు. ఆంధ్ర సారస్వత పరిషత్తు తెలంగాణ రచయితల సంఘం పక్షాన పలు సాహిత్య కార్యక్రమాలలో ప్రముఖ పాత్ర పోషించాడు. రెండు వేల మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగున మరణించడం జరిగింది. ఇక్కడి వరకు కవి పరిచయం అనేది సరిపోతుంది. ఇక లెసన్ కాన్సెప్ట్ ఏంటి అంటే దేవరకొండ కోట, విజయ దేవరకొండ కాదండి, రాజుల రాజ్యంలో దేవరకొండ కోట అనేది ఉండేది. దాన్ని ఎలా నిర్మించారు, ఎంత వైభవం కలిగింది అనేది దీనిలో వివరించడం జరిగింది. హైదరాబాద్ నాగార్జున సాగర్ రహదారిలో ఉన్న మల్లేపల్లి చౌరస్తా సమీపంలో హైదరాబాద్ నగరానికి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ కోట. పద్నాలుగో శతాబ్దపు మొదటి భాగంలో సుమారు ఏడు వందల సంవత్సరాలకి ముందు రేచర్ల వంశంలో నాలుగవ తరానికి చెందిన యాచమనాయుడు అనే రాజు దేవరకొండలోని ఏడు కొండలు ఆధారం చేసుకొని ఈ కోటను నిర్మించడం ప్రారంభించాడు. ఐదవ తరానికి చెందిన మొదట సింగమనాయుడు అనే రాజు దీనిని పూర్తి చేశాడు. ఆ తర్వాత వచ్చిన రాజులు దీనిలో ఏదైనా మార్పులు చేసి ఉండొచ్చు. ఇక్కడ దుర్గాలలో నాలుగు రకాల దుర్గాలు ఉంటాయి. దుర్గము, గిరిదుర్గము, వనదుర్గము, జలదుర్గము అనేవి ఉంటాయి. తెలంగాణలో ముఖ్యంగా గిరిదుర్గాలు ఎక్కువగా ఉన్నాయి. గిరి అంటే కొండ మీద కోటలు ఎక్కువగా ఉన్నాయి. అందులో దేవరకొండ దుర్గం ఒకటి, అంటే దేవరకొండ కోట ఒకటి. దేవరకొండ దుర్గం అనేది రేచర్ల వేలము దొరలైన సింగమనాయకుని పాలనలో నిర్మించారు. ఆ తర్వాత సింగమనాయకుని కొడుకులైన అనపోత మరియు మాధవ నాయకుని కాలంలో ఈ దేవరకొండ దుర్గం యొక్క వైభవం నలు దిశలా వ్యాపించింది. అన్ని రాజ్యాలకు ఈ కోట యొక్క, ఈ రాజ్యం యొక్క గొప్పతనం, వైభవం అనేది తెలిసింది. దేవరకొండ కోట అనేది ఉత్తమ నిర్మాణం. అది మూడు రాతి గుట్టలపై విశాల ప్రదేశంలో చాలా ఎత్తులో నిర్మించారు. అలానే గండశిలలలో పటిష్టంగా నిర్మించబడిందని, ఆ కోట కట్టడానికి ఎంతోమంది కూలీలు కొండ చివరకు వెళ్ళి రాళ్ళు మోసారని, వారి కండలు కరిగిపోయాయని చెప్తున్నాడు. అలానే ఈ కోటను నిర్మించడానికి కొన్ని సంవత్సరాల కాలం అనేది పట్టింది. కోటను రాళ్లతో పటిష్టంగా నిర్మించారు, అంటే చాలా దృఢంగా నిర్మించారు. ఒకనాడు ఎంతో వైభవంగా విరాజిల్లిన ఈ దేవరకొండ దుర్గంలో భటులు వారి ఖడ్గాలను నూరి శత్రువులను రాజ్యం అవతల వరకు, పొలిమేర వరకు తరిమేశారు. ఈ కోటలో పులిబిడ్డ లాంటి వేలం దొరలు తిరిగారు. కానీ ఇప్పుడు ఆ దుర్గం యొక్క వైభవం నశించిపోయింది. ఈ ప్రాంతం అంతా ఇప్పుడు గడ్డి బీడులా మారింది అని కవి చెప్తున్నాడు. మల్కీ పాదుషా అనే విదేశీ ముస్లిం రాజు దేవరకొండ దుర్గాన్ని ఆక్రమించాలని పన్నెండు సంవత్సరాలు ముట్టడి చేశారు. కానీ వేలము దొరలు వారి ముందుకు ఎలాంటి శత్రువులు వచ్చినా యుద్ధాలు చేయడానికి సిద్ధమయ్యి వారిని శత్రువులను తరిమి కొట్టారు. దేవరకొండ వీరులు వెనకడుగు వేయకుండా, పాదుషా ఫిరంగులకు భయపడకుండా వారిని మంగళకోట వరకు తరిమి కొట్టారని, శత్రువులతో యుద్ధం చేయడం లేదా ఓడించడం అనేది ఒక ఆటల వేలం దొరలు భావించారని కవి చెప్తున్నాడు. రాచకొండ దుర్గ వైభవాన్ని కవి వర్ణిస్తూ సింగమనీయుడి దర్బారుకు కవులు ఆకర్షణీయంగా నిలిచారు. ద్వారం దగ్గర సైనికులు కాపలా కాసేవారు. ఆ భటులు తీరిక సమయాలలో ఉన్నప్పుడు పులిజూదం అనే ఆట ఆడేవారు. అలానే రాజ్యంలో భోగిని అనే ఒక అందమైన స్త్రీ ఉండేదని చెప్తున్నాడు. వేలము దొరలు కొలువున్న రాజ్యంలో రాజనగరాలు కోట లోపలే ఉండేవి. అంతఃపురంలో ఉండే రాజకన్యలు ఎప్పుడు ఎండను కూడా చూడలేదు. అంటే రాజ్యంలో కోట నిర్మాణం అలా ఉంది. మరి రాజనగరాలలో ప్రజలు ఎంతో చక్కగా బ్రతికారు. దేవరకొండ దుర్గంలో మంచి నీటి బావి ఒకటి ఉండేది. ఆ బావి పక్కనే మల్లె పందిర్లు ఉండేవి. రాజ్యంలోని భటులు ఎంతో సాహసవంతులు. మల్కీ పాదుషా అనే శత్రురాజు దండుకు మంగలి తోట ఉండేది. అంటే ప్రాకారపు గోడ ఉండేది. ప్రాకారపు గోడలలో రంధ్రాలుండేవి. ఆ రంధ్రాలలో ఫిరంగులుండేవి. యుద్ధానికి సిద్ధమయ్యే ముందు రాజ్యంలో యుద్ధ సామాగ్రిని సిద్ధపరిచి యుద్ధానికి సిద్ధమయ్యేవారు. బల్లెలు, ఫిరంగులు, నిచ్చెనలు, తోపుడు బండ్లు, డప్పు కొమ్ములు, కాచి ఉంచిన కాగడాలు, కత్తులు, డాళ్ళు అనేవి ఉండేవి. దేవరకొండ దుర్గంపై రామాలయంలో స్వర్గానికి దారి చూయించే దీపం అనేది ఉండేది. ధనాగారాలలో పారాదీపాలు ఉండేవి. రాణులు దొరలకు మంగళహారతులు ఇచ్చేవారు. అలానే నాటకశాలలు అనేవి మాధవ నాయకుడు నిర్మాణం చేశాడు. సాధారణ మనుషులు కూడా అంతఃపురంలోకి అడుగు పెట్టాలంటే భయపడేవారు. ఈ విధంగా ఎంతో వైభవంగా ఉన్న దేవరకొండ దుర్గం అనేది ఇప్పుడు దాని అవశేషాలు కనిపించటం లేదు అని కవిగారు చెప్పడం జరిగింది. నగరాలన్నీ నేల కూలిపోయాయి. నాటకశాలలపై ఉన్న కప్పులు కింద పడిపోయాయి. అంతఃపురాలలో స్త్రీలు సంచరించిన స్థలాలలో ఇప్పుడు గడ్డి మొలిచింది. రాజు ఆజ్ఞ జారీ చేయగానే చిత్తం ప్రభు అని తల వంచే సైనికులు ఇప్పుడు లేరు. పెరుమాళ్ళ కోవెల దగ్గరున్న కొబ్బరి నీటి కోనేరు అనేది ఇప్పుడు ఇంకిపోయి ముళ్ళ దిబ్బలతో నిండి మూతపడిపోయింది. రాణులు తిరిగే ఉద్యానవనాలు ముళ్ళ చెట్లతో నిండిపోయాయి. రాచనగరంలో నగర వీధులలో రచ్చబండల దగ్గర పది మంది ఎదుట రేచర్ల వేలమదొరలను కీర్తి స్తోత్రాలు చేసే ఆనాటి భట్రాజులు, వంతి పలికే మాగాదులు ఈనాడు లేరు. ఒకప్పుడు ఎంతో మంచిగా ఉన్న వైభవం కలిగిన రాజ్యం అనేది ఇప్పుడు కనిపించటం లేదు, పూర్తిగా అంతరించిపోయింది అని డాక్టర్ మూకురాల రామారెడ్డి గారు వివరించారు. ఇదండి లెసన్ అనేది.